డబ్బు డప్పు కొద్దిగా వెనకగానే డప్పు కొద్దిగా వెనకగానే మీరు కొద్దిగా వెనక జరగండి వాళ్ళు కనబడతలేరు.
విజయోత్సవాలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తెలంగాణ ప్రభుత్వం జరుగుతుంది. ఊరు ఊరు ప్రదర్శన జరుగుతుంది. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు. ఇందిరమ్మ ఇల్లు చేసుకుని వెళ్ళగలరు.
కేంద్రంలో సమాచార పౌర సంబంధ శాఖ తెలంగాణ ప్రభుత్వం పక్షాన సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలని గ్రామ గ్రామాన ప్రచారం చేయడానికి ముప్పై మూడు జిల్లాల్లో ఇటువంటి సమాచార శాఖ ప్రచార రథాల్లో భాగంగా ఈరోజు హుస్నాబాద్లో గౌరవనీయులైనటువంటి
ఇంత ముందు.
సెట్విన్ చైర్మన్ గారు గిరిధర్ రెడ్డి గారు, ఎన్సిఐ చైర్మన్ ఈరోజు హుస్నాబాద్ లైబ్రరీ చైర్మన్ గారు, మిగతా నాయకులు, హుస్నాబాద్ ప్రాంత కళాకారులందరూ కూడా ఒక చారిత్రాత్మకంగా అనేక ఉద్యమాల్లో కావచ్చు, చరిత్రలో కూడా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు హుస్నాబాద్ ప్రాంతం అంతా కూడా ప్రజలను చేత ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగే విధంగా ఈరోజు మహిళలకు అందిస్తున్నటువంటి ఉచిత బస్సు సౌకర్యం కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల విలువైన ప్రయాణాన్ని ఉచితంగా పొందిన అంశం కావచ్చు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును దాదాపు డెబ్బై ఎనభై శాతం గ్రామస్తులు తెలంగాణ వ్యాప్తంగా ఉపయోగించుకుంటున్న అంశం కావచ్చు. ఐదు వందల రూపాయల సిలిండర్ అయి కావచ్చు, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కావచ్చు, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్యక్రమం కావచ్చు. మొన్ననే రెసిడెన్షియల్ స్కూళ్ళలో ఉంటున్నటువంటి ఏడు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు పది సంవత్సరాల తర్వాత నలభై శాతం మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం కావచ్చు. ఇలా అనేక రకాలుగా కొత్తగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మొదటి సంవత్సరంలోనే ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ భవిష్యత్తులో కూడా మిగిలిన కార్యక్రమాలు చేస్తామనే మాటను గ్రామాల్లో చెబుతూ ప్రజలందరికీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం అన్నిటికంటే ఎక్కువగా అణిచివేత లేదు, నియంతృత్వం లేదు, వాక్ స్వాతంత్రం ఉంది. ప్రభుత్వ విధానాలను నిరసన చెప్పవచ్చు. ప్రభుత్వం ఒకవేళ ఏదైనా ఆలోచన కలిగించాలంటే ప్రభుత్వానికి చెప్తే వినడానికి మంత్రులు అందుబాటులో ఉన్నారు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉన్నారు. గతంలో ఎవరైనా కలవాలంటే కూడా కలిసే పరిస్థితి లేకుండా ఉండే ఇలా పరిస్థితిని మార్పు వచ్చింది. కాబట్టి ఈ ప్రజాపాలన డెమోక్రటిక్ సిస్టమ్ ఏ విధంగా జరుగుతూ ఉందో ఇలా ఇందిరమ్మ జయంతి, ఉక్కు మహిళ ఇందిరమ్మ జయంతి సందర్భంగా ప్రారంభించుకుంటున్న ఈ కార్యక్రమంలో అందరూ కూడా గ్రామాల్లో మరి వీళ్ళందరికీ స్వాగతం చెప్పి అన్ని రకాల కార్యక్రమాల గురించి విని ఇంకా మీకు ఏదైనా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా అందరూ కలవాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ.